నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇదంతా కూడా మనకు హౌస్ యొక్క ఎలివేషన్ అండి. ఎలివేషన్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇదంతా ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ ఉందండి. ఇక్కడ municipal water, under ground drainage అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఈ ఫ్లోరింగ్ చూడండి, ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైటే అండి. పార్కింగ్ అంతా. ఇది వచ్చేసి బోర్ అండి. దాని పక్కనే మనకు ఇది వాటర్ ట్యాంక్ అండి. ఇది ఇదంతా కూడా మనకు పార్కింగ్ స్పేస్ అండి. గేట్ దిమ్మలకు కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇటు వచ్చేసి స్టెప్స్ కింద స్పేస్. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ హౌస్. కింద డబల్ బెడ్రూము, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇది వచ్చేసి మనకు టేక్ వుడ్తో చేసిందండి, ఇండియన్ టేక్ వుడ్తో చేసింది. ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి ఇది. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. Ready to occupy house. ఇదంతా కూడా లివింగ్ రూము. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు డైనింగ్ స్పేస్కు లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదే విధంగా ఇది ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదండి. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. ఇటు ఇదంతా కూడా మనకు కిచెన్లో అండి. ఇది కిచెన్లో కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. పెద్ద కిచెన్ అండి. షెల్ఫ్లు కూడా టూ సైడ్స్ ఇచ్చారండి. మనకు కిచెన్లో కూడా మనకు ఒక విండో ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ లాస్ట్ కార్నర్లో వాష్ బేసిన్ ఇస్తారండి, టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర. ఇటు వచ్చేసి మనకు ఒక మాస్టర్ బెడ్రూము, కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ఈ డోర్ వచ్చేసి డబ్ల్యూపీసీ డోర్ అండి, వాటర్ ప్రూఫ్ది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసియస్గానే ఉంటుంది చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకు వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు.
ఈ వాష్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు ఇక్కడ ఉండొచ్చండి, ఉండొచ్చు. అదేవిధంగా రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి ఎదురుగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ స్పేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గానే ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. North side, south side, west side కూడా. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ స్పేస్ అండి. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇటు లాస్ట్కి వచ్చేసి ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అటు బ్యాక్ సైడ్ అంటే మనకు వెస్ట్ సైడ్ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు నార్త్ సైడ్ అండి. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫార్టీ త్రీ అండి, నూట నలభై మూడు గజాలు, east face G plus one house అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. మనకు వాషింగ్ మిషన్ పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం గ్రానైటేనండి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ స్టెప్స్ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. ఇదంతా బాల్కనీ. ఈ ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా వరండాలోని ఎలివేషన్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. East face main door teak వుడ్తో చేసింది. ఈ ఫ్లోర్లో కూడా మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. కాకపోతే చాలా స్పేషియస్గా ఉంటుందండి. అదేవిధంగా ఇదంతా కూడా చూడండి, మనకు లివింగ్ రూమ్స్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇది టీవీ షెల్ఫ్. ఇటు ఎదురుగా వచ్చేసి మనకు ఒక ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు. అదేవిధంగా ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా మనకు హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసి వీడియోని చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు కిచెన్లోని స్పేస్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. కిచెన్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారు. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు షెల్ఫ్లు ఇచ్చారు. ఆ కార్నర్లో వాష్ బేసిన్ ఇస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి కామన్ వాష్రూమును ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది మనకు కామన్ వాష్రూమ్ అండి.
ఇందులో కూడా టైల్స్ వర్క్ అయిపోయిందండి. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి చూడండి, బాత్రూమ్స్. అదేవిధంగా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు one forty three square yards అండి, నూట నలభై మూడు గజాలు, ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom hall kitchen, first floor వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా చూడండి వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. దీని ప్రైస్ వచ్చేసి కోటి పంతొమ్మిది లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, లోన్ కూడా వస్తుందండి. ప్లాట్కి ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ అండి. ఇది మీరు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ స్పేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. హౌస్ అయితే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి పంతొమ్మిది లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉందండి. మీకు నచ్చితే ప్రైస్ తక్కువ చేస్తారు. లోన్ కూడా వస్తుందండి. పక్కా registration house, full L R S paid అండి. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉంది. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక టూ ఫీట్ గల్లీ ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారం మున్సిపాలిటీ కిందకు వస్తుందండి. అన్నీ ఆన్లైన్ పర్మిషన్సే ఉన్నాయి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఇక్కడ థౌజండ్ లీటర్వి వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching.